చిత్రం భళారే విచిత్రం త్రిమూర్తుల శతజయంతి ఉత్సవం సందర్భంగా Channel 5am వాళ్ళు 100 రోజుల మెగా ఈవెంట్ను నిర్వహిస్తున్నందున ఆ కార్యక్రమంలో పాల్గొనే అవకాశం కల్పించిన శ్రీ తుర్లపాటి నాగభూషణరావు గారికి మా ధన్యవాదములు. ఘంటసాల గారు స్వరపరిచి గానం చేసిన పాట అండి అది. ఈ పాటను మా ఊళ్ళో మా చిన్నప్పుడు విషయం ఒకటి గుర్తొస్తుందండి. ఏంటంటే సినిమా హాల్లో సినిమా ప్రారంభమయ్యేటప్పుడు ఈ పాటను వేసేవాళ్ళు. ఆ పాటను ఇప్పుడు మనము పాడదాం.
ఏం పాట అండి అది?
నమో వెంకటేశ అండి.
అవునండి, కొత్త విషయం తెలుసుకుంటున్నాను, మాకెవరికి ఈ సంగతి తెలీదు.
అవునండి. నమో వెంకటేశ, నమో తిరుమలేశ, నమస్తే నమస్తే నమః.
నమో వెంకటేశ, నమో తిరుమలేశ, నమో వెంకటేశ, నమో తిరుమలేశ. మహానందమాయే ఓ మహాదేవదేవా, మహానందమాయే ఓ మహాదేవదేవా. నమో వెంకటేశ, నమో తిరుమలేశ, నమో నమో తిరుమలేశ. నడుపులు నీ కొసగి మా మొక్కులు తీర్చుమయా, ముడుపులు నీ కొసగి మా మొక్కులు తీర్చుమయా. ముక్తి కోరి వచ్చే నీ భక్తుల బ్రోవుమయా, భక్తుల బ్రోవుమయా. నమో వెంకటేశ, నమో తిరుమలేశ, నమో వెంకటేశ, నమో తిరుమలేశ, నమో నమో తిరుమలేశ, నమో నమో తిరుమలేశ. ఇప్పుడు ఆత్మబలం చిత్రంలో ఒక ఘంటసాల గారు సుశీలమ్మ గారుతో కలిసి పాడిన పాటలో అక్కినేని నాగేశ్వరరావు గారు, బి సరోజ గారు కలిసి హుషారైన పాట ఇప్పుడు పాడుతున్నాం.
అలాగేనండి.
గిల్లి కజ్జాలు తెచ్చుకునే అమ్మాయి, నీ కళ్ళల్లో ఉన్నది భలే బడాయి. బుల్లి కారున్న షోకిల అబ్బాయి, నీ పోజుల్లో ఉన్నది భలే బడాయి. గిల్లి కజ్జాలు తెచ్చుకునే అమ్మాయి, నీ కళ్ళల్లో ఉన్నది భలే బడాయి. బుల్లి కారున్న షోకిల అబ్బాయి, నీ పోజుల్లో ఉన్నది భలే బడాయి. కుర్రకారు కోరికలు గుర్రాల వంటివి, కళ్ళాలు వదిలితే కదం తొక్కుతాయి. పట్టు తప్పినంతనే పరువే తీస్తాయి, ఒళ్ళు దగ్గరుంచుకుంటే మంచిదబాయి. గిల్లి కజ్జాలు తెచ్చుకునే అమ్మాయి, నీ కళ్ళల్లో ఉన్నది భలే బడాయి. బుల్లి కారున్న షోకిల అబ్బాయి, నీ పోజుల్లో ఉన్నది భలే బడాయి. కళ్ళు చూసి మోసపోయి కలవరించకు, ఓర చూపు కోర చూపు ఒకటనుకోకు. ఇస్తేను హృదయమెంతో మెత్తనైనది, ఎదురు తిరిగితే అదే కత్తి వంటిది. గిల్లి కజ్జాలు తెచ్చుకునే అమ్మాయి, నీ కళ్ళల్లో ఉన్నది భలే బడాయి. బుల్లి కారున్న షోకిల అబ్బాయి, నీ పోజుల్లో ఉన్నది భలే బడాయి.
నిజంగా ఈ పాట వింటుంటే చాలా హుషారుగా అనిపిస్తుందండి. తర్వాత అక్కినేని నాగేశ్వరరావు గారు ద్విపాత్రాభినయం చేసి అద్భుతంగా నటించిన చిత్రం ధర్మదాత. ఈ చిత్రంలోని ఓ నాన్న నీ మనసే వెన్న అనే పాటని పాడుతుంటే నిజంగా మనకి చిన్నతనంలో మన నాన్నగారిని, మా నాన్నగారిని గుర్తించినట్టు అనిపిస్తుందండి.
నిజమండి, ఇప్పుడు మీరు నాన్నగారంటే మా నాన్నగారే గుర్తొస్తున్నారండి. ఈ పాట చాలా బాగుంటుంది.
ఈ పాటను ఇప్పుడు మనం పాడదామండి, ఒకసారి మనం గుర్తు తెచ్చుకుందాం.
ఓ నాన్నా నీ మనసే వెన్నా, అమృతం కన్నా అది ఎంతో మిన్నా. ఓ నాన్నా, ఓ నాన్నా, ముళ్ళ బాటలో నీవు నడిచావు, పూల తోటలో మమ్ము నడిపావు. ముళ్ళ బాటలో నీవు నడిచావు, పూల తోటలో మమ్ము నడిపావు. ఏ పూట తిన్నావో ఎన్ని పస్తులున్నావో, ఏ పూట తిన్నావో ఎన్ని పస్తులున్నావో, పరమాన్నం మాకు దాచి ఉంచావు. ఓ నాన్నా నీ మనసే వెన్నా, అమృతం కన్నా అది ఎంతో మిన్నా. ఓ నాన్నా, ఓ నాన్నా, ఉన్ననాడు ఏమి దాచుకున్నావు, లేని నాడు చేయి సాచనన్నావు. ఉన్ననాడు ఏమి దాచుకున్నావు, లేని నాడు చేయి చాచనన్నావు. నీ రాచగుణమే మా మూలధనము, నీ రాచగుణమే మా మూలధనము, నీవే మా పాలి దైవము. ఓ నాన్నా నీ మనసే వెన్నా, అమృతము కన్నా అది ఎంతో మిన్నా. ఓ నాన్నా, ఓ నాన్నా. ఇప్పుడు శభాష్ రాముడు చిత్రంలో నందమూరి తారక రామారావు గారు నటించిన జయము నిశ్చయమురా అనే పాట అప్పటికీ ఇప్పటికీ అత్యంత జనాదరణ పొందింది. ఆ పాటని ఇప్పుడు పాడదాం.
అలాగే, చాలా సంతోషంగా ఉంటుంది ఆ పాట, చాలా ఉత్సాహంగా కూడా ఉంటుంది, దేశభక్తిని ప్రేరేపిస్తుంది కూడా.
జయము నిశ్చయమురా భయము లేదురా, జంకు గొంకు లేక ముందు సాగి పొమ్మురా, సాగి పొమ్మురా. జయము నిశ్చయమురా భయము లేదురా, జంకు గొంకు లేక ముందు సాగి పొమ్మురా, సాగి పొమ్మురా. కష్టాల కోర్చుకున్ననే సుఖాలు దక్కును, సుఖాలు దక్కును. ఈ లోకమందు సోమరులై ఉండకూడదు, ఉండకూడదు. పవిత్రమైన ఆశయాన్ని మరువకూడదు, మరువకూడదు. జయము నిశ్చయమురా భయము లేదురా, జంకు గొంకు లేక ముందు సాగి పొమ్మురా, సాగి పొమ్మురా. గాఢాంధకారమలము కొన్న భీతి చెందకు, గాఢాంధకారమలము కొన్న భీతి చెందకు, సందేహపడక వెలుగు చూసి సాగు ముందుకు, సాగు ముందుకు. నిరాశలోన జీవితాన్ని కృంగదీయకు, కృంగదీయకు. జయము నిశ్చయమురా భయము లేదురా, జంకు గొంకు లేక ముందు సాగి పొమ్మురా, సాగి పొమ్మురా. పరాభవము కల్గునంత పారిపోకుమోయ్, జయమ్ము నిమ్మరించుదాక పోరి గెల్వవోయ్, పోరి గెల్వవోయ్. స్వతంత్ర యోధుడన్న పేరు నిల్వబెట్టవోయ్, నిల్వబెట్టవోయ్. జయమ్ము నిశ్చయమ్మురా భయమ్ము లేదురా, జంకు గొంకు లేక ముందు సాగి పొమ్మురా, సాగి పొమ్మురా. జయమ్ము నిశ్చయమ్మురా, జయమ్ము నిశ్చయమ్మురా, జయమ్ము నిశ్చయమ్మురా, నిశ్చయమ్మురా.
జయమ్ము ఘంటసాల గారు ప్రముఖ కళాకారుల గాత్రములను అనుసరించి పాడటం ఒక కళ. వారి సంగీత సారథ్యంలో వచ్చిన చిత్రాలలో నేటికి ఆనిముత్యాలే. నందమూరి తారక రామారావు గారు, అక్కినేని నాగేశ్వరరావు గారి నటనకు ఘంటసాల గారి గాత్రం తోడై ఆ పాటలు మాధుర్యానికి, ఆ పాటలు నేటికి నిత్యనూతనంగా ఉన్నాయి.
అవునండి. చిత్రం భళారే విచిత్రం త్రిమూర్తుల శత జయంతి సందర్భంగా 100 రోజుల మెగా ఈవెంట్లో పాల్గొనే అవకాశం మాకు కల్పించిన Channel 5am వారికి మా హృదయపూర్వక ధన్యవాదములు.